సమస్యలను పరిష్కరిస్తూ నగరవాసుల ఆదరాభిమానాలు పొందియున్నాం. విద్య, ఉద్యోగం, ప్రమోషన్, ట్రాన్స్ఫర్, ప్రేమ వివాహం, శత్రుభయం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధ, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, ఆరోగ్య స్థితిగతి, మానసిక ఆందోళన, భార్యాభర్తల దాంపత్య జీవితం, సంతాన దోషం, వ్యవసాయం, రాజకీయ భవిష్యత్తు, ఇలా ఏ విధమైన సమస్యలకైనా సంప్రదించండి. మీ జీవన శైలిని సరిదిద్దుకుని సంతోషకరమైన మార్గంలో పయనించండి.
ఇది మన మ్యాక్స్ టీవీ వారి యొక్క ప్రత్యేక ప్రోగ్రాం. పోతులూరి జగద్గురువైనటువంటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి వంశీకులు ఇప్పుడు వ్యవసాయం కూడా చేస్తూ, అలాగే కందిమల్లాయపల్లి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠం, సో అక్కడే కొలువున్నటువంటి వాళ్ళ వంశీకులైనటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని చక్కగా పూజ చేసుకుంటూ మరి రోజు కొలుచుకుంటూ వారు మీకోసం ఇచ్చినటువంటి ప్రత్యేక ఇంటర్వ్యూ యూట్యూబ్ చరిత్రలోనే ఎక్కడా లేనటువంటి ప్రత్యేక ఇంటర్వ్యూ ఇది. గురుగారు బాగున్నారా గురుగారు?
మీరు ఒకటి అది టీవీలో అది చెప్పాలి.
అవునండి, మనది
అది భూమి కోడిగుడ్డు ఆకారంలో ఎందుకు వచ్చింది?
భూమి కోడిగుడ్డు ఆకారంలో ఎందుకు వచ్చింది?
ఇది చెప్పమంటారా విషయము? మీరు చెప్తారా?
చెప్పండి చెప్పండి గురుగారు, ఇదిగో స్టార్ట్ చేస్తున్నారు, చెప్పండి. భూమి కోడిగుడ్డు ఆకారంలో ఎందుకు వచ్చింది?
ఇప్పుడు ముందు జరిగిన మూడు యుగాల్లో అంటే కృత, త్రేత, ద్వాపర యుగాల్లో
అవునండి.
బంతిలాగా ఉండే భూమి ఈ కలియుగము వచ్చిన తర్వాత వస్తుంది అనేట్టుగా ఉన్నప్పుడు భారత యుద్ధం కంటే ముందు అష్టగ్రహ కూటమి వచ్చింది.
అవును
ఇప్పుడు వచ్చిన అష్టగ్రహ కూటమి కాదు, కలియుగం కోసము భూమి పెద్ద భూకంపం, ఇప్పుడు ఒక పెద్ద భూకంపం వచ్చి ద్వారకా నీళ్ళల్లో మునిగిపోయింది.
అవును, కరెక్ట్ అండి.
అప్పుడు నుంచి ఇప్పటి వరకు అంటే కలియుగం అంతా ఇప్పుడు కలియుగం అయిపోవచ్చింది. ఇప్పుడు మళ్ళా ఇప్పుడు మూడో ప్రపంచ యుద్ధం జరగబోతుంది.
Very good. అదే అందరూ అడుగుతున్నారు గురుగారు, మీరు పోతులూరు ఇదే పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కలియుగాంతం అవుతుంది 2030వ సంవత్సరం ఆనందనామ సంవత్సరం అని చెప్పారు కదా, ఇప్పుడు కలియుగాంతము.
చెప్పండి చెప్పండి. ఇప్పుడు
గురుగారు.
ఇది పూర్తిగా వినండి, ఎందుకంటే మీరు చెప్పేదానికి బాగుంటది. మళ్ళా
అలాగే గురుగారు.
ఈ మూడో ప్రపంచ యుద్ధం అయిపోయిన తర్వాత తదనంతరము యుద్ధం జరిగేటప్పుడు కానీ యుద్ధం తర్వాత కానీ పెద్ద భూకంపం వస్తుంది.
అదే.
భూమి బంతిలాగా మళ్ళా తయారవుతుంది. భూమి బంతి ఎందుకంటే గ్రహాలు వక్రించకూడదు కృతయుగంలో.
అవును, Correct correct.
రాసులు కానీ రాశాదులు ఇవన్నీ కృతిక ధర్మం నడచాలంటే గ్రహాలు వేగం పుంజుకోవాలా.
ఆ,
ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా వేగం పుంజుకుంటాడు. ఇప్పుడు పూర్తి ఎప్పుడైతే పెద్ద ప్రపంచమంతా వణికించే భూకంపం
ఆ, ఆ,
వచ్చి ఈ భూమి యావత్తు మళ్ళా కోడిగుడ్డు ఆకారం నుంచి బంతిలాగా తయారైంది.
ఉమ్, ఉమ్, అది
అప్పుడు అక్కడి నుంచి పూర్తి కృతయుగ ధర్మం నడుస్తుంది ముందు.
అది గురుగారు, ఇప్పుడు మనము కృతయుగానికి కలియుగానికి సంధికాలంలో ఉన్నామా? మీరు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి వంశీకులు.
కాదు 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 కాదు.
మీరు 1962 సెప్టెంబర్ 4 ఉదయం 9 నుంచి 11 గంటల మధ్యలో, ఫిబ్రవరి 4 ఉదయం 9 గంటల నుంచి 11 గంటల మధ్యలో ఈ యొక్క అష్టగ్రహ కూటమి వచ్చింది కదా.
అవును, అప్పుడు అది అప్పుడు నేను 10 ఏళ్ళ పిల్లవాడిని, అప్పుడు బాగా గుర్తుంది నాకు.
అప్పుడు మీరు 10 ఏళ్ల పిల్లగాడు. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి గుళ్ళో గంటలు వాటంతటికి అవే మోగినీయా లేవా?
అవును, బ్రహ్మంగారి మఠము కందిమల్లాయపల్లె బ్రహ్మంగారి మఠంలో పెద్ద పేపర్కి వచ్చింది, పెద్ద శబ్దాలతో గది మఠం అంతా దద్దరిల్లిపోయింది ఆ రోజు.
అదేనండి,
పేపర్ కూడా వచ్చింది. మేమంతా ప్రజలంతా అల్లకో ఎక్కడ చూసినా ఇదే వాక్యము, ఇదే మా మఠంలో ఏదో జరిగింది, మఠంలో ఏదో జరిగింది.
అవును. మీరే మీరే ప్రత్యక్ష సాక్షి, 10 సంవత్సరాల వయసు కుర్రాడుగా ఉన్నప్పుడు మీరు.
అవును స్వామి, నిజమే.
తర్వాత తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఆయన రాసినటువంటి పుస్తకాలన్నీ ఒక చోట కప్పెట్టిన తర్వాత దాని మీద చింత చెట్టు మొలిచి ఆ గోవిందమ్మ గారు అచ్యుతమ్మ గారు ఆ ఆవు కాపలాలు కాసినప్పుడు అక్కడ చింత చెట్టు పువ్వులు పూస్తుంది 5 నెలల తర్వాత అన్నారు కదా.
అది పేపర్కి వచ్చింది స్వామి, అందరికీ తెలుసు.
అది అవును.
నేను ఉండేది శ్రీనగర్, మైదుకూరు, నాది మైదుకూరు.
ఆ,
నేను బాగా అప్పుడు అది ఇదంతా బాగా వీటి మీద నేను ఎక్కువ ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి.
అవును, అవునండి.
బనగానపల్లెలో చింత చెట్టు, సిరిమల్లె పూలు, సిరిమల్లె మల్లె పూలు పూత పూసింది, ఆమె వెండగాలిపోయింది 5 నెలలకు.
ఉమ్, ఆ. తర్వాత 5 రోజులకి అవి ఎండిపోయినాయి.
ఇక్కడ ఈ గంటలు మోగిన తర్వాత
ఉమ్, ఉమ్.
అక్కడ ఆయన సాంద్ర సింధు వేదము అని చెప్పి అక్కడ రాసినాడు అనేది ఒక వార్త.
ఓకే. ఎవరు మన బ్రహ్మంగారా?
బ్రహ్మంగారు అక్కడ గర్భిరెడ్డి అచ్చమ్మ ఇంట్లో ఆవులు కాసేటప్పుడు అక్కడ రాసిన తాళపత్రాలన్నీ అక్కడ పాత్ర వేస్తాడు కదా, పాత్ర వేసి ఆ పాత్ర పైనే కదా చింత చెట్టు మనిషింది.
ఆ, అవునండి. ఉమ్,
ఇంకొకటి, మీరు ఎప్పుడైనా సిద్ధయ్య మఠం పోయినారా?
అవునండి, వెళ్ళానండి.
పోలేదా? పోయినారా? పోతే బ్రహ్మంగారు సిద్ధయ్యకి ఇచ్చిన శిఖా ఉంగరం చూసినారా?
అవునండి, శిఖా ఉంగరం చూడలేదు నేను.
చూడలేదు. దాని ఆ ఉంగరం పైన
గురుగారు.
3 అక్షరాలు ఉన్నాయి.
ఆహా.
నాకు వేదవ్యాస శిష్యులు అప్పుడు కొంతమంది చాలా మంది టీచర్లు వాళ్ళంతా నన్ను చాలా ఇదిగా రాయ్యా పోదాం పోయా అని తీసుకొని పోయింది. కానీ అది ఉగాది రోజున వాళ్ళకు అక్కడ చూపుతారు. నేను వాళ్ళు చూసి నా చేతికి ఇచ్చిన, నా చేతికి ఇస్తాను. నేను చూసి చూడగా నిజంగా బ్రహ్మంగారు సిద్ధయ్యకి ఇచ్చినటువంటి ఉంగరం పైన 3 అక్షరాలు ఉన్నాయి. 3 యో గా. తిరగ తిప్పితే గా యో 3. గా ఈ గాయో 3 మంత్రార్థ రహస్యమే బ్రహ్మంగారు సిద్ధయ్యకి ఇచ్చింది.
అబ్బా,
ఇది రహస్యము. ఆయన సిద్ధయోగము, సిద్ధ సంప్రదాయము, ఈ ఉంగరంలో మర్మం అని చెప్పి వాళ్ళకి చెప్పేదానికి ఏమో ఏం చూస్తానో మాకు తెలియదు అంటున్నారు. విమర్శ జ్ఞానము ప్రతి ఒక్కరికి ఉండాలి, ఉండదు చాలా మందికి ఉండదు అట్లా.
గురుగారు, మీకు ఒక అజయ్ గారిని ఉన్నారు, వారు కొన్ని డౌట్లు అడుగుతారంట. ఇదిగోండి, ఇప్పుడు కలియుగాంతం యుగధర్మం మారింది, 60 అప్పటి నుంచి కలియుగం సంధికాలం నడుస్తోంది 1000 సంవత్సరాలు అన్నారు కదా, వాటి గురించి చెప్పండి గురుగారు, అడుగుతారాయన.
చెప్పు.
అదే మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఎగ్జాక్ట్గా ఏం చెప్పారు మనకి? ఎందుకంటే ఆ దేవస్థానం వారు, మీరు ఆ ఊరు వారు, ఆ వంశీకులు, ఆ సంఘటన చెప్పండి గురుగారు. 1962 నుంచి ఆ సంఘటన చెప్పండి.
62 అష్టగ్రహ కూటమి వచ్చింది కదా. ఆ రోజు రాత్రి 12 గంటలకు పెద్ద ఎత్తున గంటలు మోగినాయండి. గంటలు మోగిన తర్వాత అక్కడున్న పూజారి ఇల్లు దగ్గరే ఉంది కాబట్టి ఆడాడ వాళ్ళకి ఆ చట్టం అంతా కాదు, బయటకు వచ్చేది పరిగెత్తినారు బయటికి. ఏం ఎందుకు జరుగుతుంది ఇట్లా, ఎవరో వచ్చినట్లు, మనుషులు వచ్చినట్లు, పెద్ద పెద్ద ఋషులు, అదంతా పెద్ద అనుభూతి వాళ్ళకు అప్పట్లో. అది మొత్తం పెద్ద పేపర్కి వచ్చింది. ప్రజలంతా అప్పుడు పల్లెల్లో అన్ని తెలిసిపోయినాయి, ఇట్లా జరిగింది బ్రహ్మంగారి మఠంలో. అది ఇప్పుడు జరిగింది.
ఇప్పుడు ఈ 2000 ఇప్పుడు
గురుదేవా,
నేను
గురువుగారు,
ఏం జరగబోతున్నాయి?
చెప్పండి.
ఈ 2025 సంవత్సరంలోనే కలియుగ అంతం అని చాలామంది చెప్తున్నారు.
బ్రహ్మంగారు చెప్పిన ఏం జరిగినాయి, ఇంతకు ముందు ఏం జరిగినాయి?
బ్రహ్మంగారి కాలజ్ఞానంలో కూడా అలా చెప్పాడనేది పెద్ద పెద్ద గురువులే చెప్తడం జరుగుతుంది ఆనందనామ
ఆనందనామ సంవత్సరం.
చెప్పేది నుండి
సంవత్సరంలో. నిజమేనా?
నంద చెప్పేది నంద ఆనంద మధ్య అని చెప్పి ఉందిలే. మీరు ఒక్క నందనామ సంవత్సరమే కాదు, నంద ఆనంద మధ్య చూడు, నేను చెప్పేది ఏమంటే చెప్పండి. ముందు మార్గశిర అష్టమి లోపల యుగ సంధి పుట్టు నిజమన్నాడు, ఇంతకు తప్పితే నేను ఈన జాతి వానింట పుట్టుదున్నన్నాడు. ఇది బ్రహ్మంగారి వాక్యం కాలజ్ఞానంలో.
ఓ గురుదేవా, ఒక్క నిమిషం. హీన జాతి యందు పుట్టెదను అన్నాడా బ్రహ్మంగారు?
ముందు మార్గశిర అష్టమి లోపల యుగ సంధి పుట్టు నిజమన్నాడు,
యుగ సంధి పుడుతుంది.
ఇంతకు తప్పితే నేను హీన జాతి వానింట పుట్టుదునన్నాడు.
ఓకే. హీన జాతి అంటే మా ఊరు దగ్గర ఒక క్షేత్రంలో ఒక దత్తావతారం వచ్చింది. వారు మనం అనుకున్న మీరు చెప్పిన విధంగానే జన్మించడం జరిగింది. ఒక క్షేత్రాన్ని కట్టారు. వారు కూడా బ్రహ్మంగారి మఠాన్ని దర్శించుకున్నారు. వారు కూడా ఒక కాలజ్ఞానం అని రాయటం జరిగింది. అది దైవ భాషలో రాశారు కాలజ్ఞానం. అయితే వారు కూడా చెప్పారు, ఈ యుగాను అంతం దగ్గరకు వచ్చిందని చెప్పాడు. యోగ బాలుడు అనే వ్యక్తి వచ్చిన తర్వాత తాను రాసిన కాలజ్ఞానాన్ని పరిపాలిస్తాడని, దానివల్ల ఈ భూప్రపంచాన్ని పరిపాలిస్తాడని, మార్పులు తీసుకొస్తాడని ఆయన కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానం లెక్కే రాశాడు. అయితే ఈయన రాసిన కాలజ్ఞానం మాత్రం దైవ భాషలో ఉంటుంది. మీరు చెప్పేది చూసి ఇప్పుడు అక్కడ మా ఊరు దగ్గర పుట్టిన పర్సన్ బట్టి చూస్తే మీరు ఇది రెండు టాలీ అయ్యేటట్టుంది. అంటే ఇంకెంత సమయం ఉంది కలియుగం అంతానికి మనకి?
ఇప్పుడు కలియుగము అయిపోయింది పూర్తి,
ఓకే.
తొలి సంధ్య గడిచిపోయింది,
కలియుగం అయిపోయింది.
ఓకే.
1000 సంవత్సరాలు
మళ్ళీ సంధ్య జరుగుతా ఉంది.
మలి సంధ్య జరుగుతోంది, తొలి సంధ్య ముగిసిపోయింది.
ఓకే.
ఈ వెయ్యేళ్ళు ఇది నేను భాగవతంలోది చంద్రభాస్కర గురు శుక్రులు ఏకరాశికతులు అయినా కృతయుగం బకుచోవచ్చు అని చెప్పి వేదవ్యాస మహాముని రాసి ఉన్నాడు 12వ స్కందంలో.
ఓకే. ఓకే.
దాన్ని బట్టి చూసుకుంటే మనకు కలియుగం పూర్తి సమాప్తం. ఇది సంధికాలం.
సంధికాలం ఇది.
సంధి తొలి సంధి అయిపోయింది, మళ్ళీ సంధ్య.
ఓకే.
మహాపురుషు
అదే గురుదేవా, ఇప్పుడు ఏమన్నా ప్రపంచానికి వినాశనం కానీ నష్టం కానీ జరిగే సూచనలు ఏమైనా ఉన్నాయా?
పెద్ద ఎత్తున మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీస్తా ఉంది.
అది
మూడో ప్రపంచ యుద్ధానికి భారతదేశమే నాయకత్వం వహిస్తుంది. చైనా, భారత్, రష్యా మూడు ఒకటైతాయి.
ఓకే.
ఈ మూడో ప్రపంచం 27 మేషరాశిలో శని ప్రవేశం జరుగుతానే ఈ నుంచి 27, 30 మధ్యలో 30 దగ్గర దగ్గర వచ్చి మహాపురుషుడు వీరభోగ వసంతరాయుడు బయలుపడాలా తొందరలో. భారతదేశానికి అంతమంది జ్యోతిష్యులు ఇంతవరకు చెప్తున్నారు, కానీ మహాపురుషుడు వచ్చాడు, భారతదేశానికి అధ్యక్ష తరహా పరిపాలన వస్తుందని ఒక్కడు కూడా చెప్పాలా.
అంటే ఇప్పుడు వీర వసంత భోగరాయలు వారైన వారు వస్తున్నారా?
బయటపడతారు, ఉన్నారు ఆల్రెడీ.
బయటపడతారు.
మూడు తొందరగా ఇప్పుడు పాకిస్తాన్ యుద్ధం జరగాలి ముందు.
పాకిస్తాన్ యుద్ధంతో జరిగితే బయటపడతారా ఆయన?
పాకిస్తాను విశాల భారత్, పాకిస్తాను బంగ్లాదేశ్ రెండు కలిసిపోవాలి భారత్ లో.
అంటే దానికి ఇంకా చాలా టైం ఉందనుకుంటా. అట్టయితే అఖండ భారత్ రెడీ అవ్వడానికి
మేషరాశిలోకి వస్తుందిగా, 2.5 ఏళ్లే టైం ఉంది ఇంకా.
ఇంకా 2.5 సంవత్సరాలు.
శని మేషరాశిలోకి వస్తున్నాడు 2.5 ఏళ్ల తర్వాత.
అంటే 2.5 ఏళ్ల తర్వాత అఖండ భారత్ రూపుదిద్దుకుందంటారా?
ఈ యుద్ధం
పాకిస్తాన్, బంగ్లాదేశ్ అంతా ఒకటైతాయా?
ఈ భారత్ పాకిస్తాన్ ఇది జరిగేటప్పుడే మహాపురుషుడు ఎంటర్ అవుతాడు. అయ్యా చెప్పయ్యా
ఇప్పుడు
నేను అడిగేదానికి మీరు సమాధానం చెప్పండి.
స్వామి.
ఆల్రెడీ ఒక మహాపురుషుడు ఈ భూమిపై పుట్టి ఉన్నాడా?
పుట్టి ఉన్నాడు.
ఓకే.
పుట్టి ఉన్నాడు, పుట్టాడు వీరభోగ వసంతరాయలు,
ఓకే. ఇప్పుడు ఆయన మన జనం అందరికీ తెలిసేలా బయటపడటానికి ఎంత టైం పడుతుంది?
బయట పడతాడు.
ఇంకా ఎంత టైం ఉందంటారు?
అంటే ఈ సంఘటనలు, భయంకరమైన సంఘటనలు జరిగేటప్పుడు బయటకు వస్తారు సార్.
అదే గురుదేవా, ఈ ఒక 10 సంవత్సరాలు ఉందా?
అతను
ఒక 100 సంవత్సరాలు ఉందా?
వంద దొడ్డి దావన వస్తాడు, తలవాకిటి దావన రాడు. ఇప్పుడు తలవాకిటి దావన అంటే ఎలక్షన్లు పెట్టుకొని నాయకుడై రాజ్యం ఏలడం కాదు. అతను దొడ్డిదారిన ఏ విధంగా వస్తాడంటే దొడ్డిదారిన వస్తాడు.
అదే గురువుగారు, ఎంత టైం పడుతుంది అంటే ఒక 10 సంవత్సరం, ఒక 10 సంవత్సరాల్లో వస్తారా?
శని మేషరాశిలోకి వస్తా అంటున్నారుగా, అడగండి.
మన సత్యనారాయణ గురువు గారేమో ఒక 2.5-3 సంవత్సరాల్లోనే
30
శని మేషరాశిలోకి వస్తున్నాడు
గురు బ్రహ్మంగారు వస్తున్నారని చెప్తున్నారు.
అదే
నేను వారిని ప్రశ్నించాను, అది సాధ్యమా అని అడిగితే మీకెందుకు అంత డౌటు,
27 30 అనుకుంటే నా అంచనా కూడా 30 అని అనుకుంటా ఉంటాను.
2030, 2030 కలియుగాంతం.
2030
2030కి కలియుగాంతం అనేది తప్పనిసరిగా జరిగి తీరుద్ది అంటారు మీరు.
యుగాంతం అయిపోయింది. కాలం సంధికాలం జరుగుతుంది. 62 అయిపోయింది. అవతల తొలి సంధి అయిపోయింది, మళ్ళీ సంధి జరుగుతుంది.
ఓకే గురుదేవా, ఇప్పుడు 2030 సంవత్సరానికి భూమిపై జరిగే ఏం జరుగుతుంది అంటే యుద్ధం జరిగి ప్రళయం వచ్చి మనుషులందరూ చనిపోవటం జరుగుతుందా లేకపోతే ఎట్లా?
ఇప్పుడు ఎన్ని కోట్ల జనసంఖ్య ఉంది?
741 కోట్లుంది ప్రపంచం మొత్తం మీద.
ఇది నువ్వు చెప్పే ఈ సంఖ్యామానము 5 ఏళ్ల కిందటిది చెప్తాను. ఇప్పుడు
ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒక 800 కోట్లు వేసుకోండి, 800 కోట్ల జనాభా ఉంది.
800 కోట్లు 5 సంవత్సరాల కిందట నేను ఇప్పుడు విన్నా లెక్క.
క్రితం. సరే.
1000 కోట్లు ఇప్పుడు.
ఇప్పుడు 1000 కోట్లు దగ్గర దగ్గర ఉంది.
ఓకే.
1000 కోట్ల జనసంఖ్య ఈ ప్రపంచ యుద్ధంలో 7, ఇప్పుడు బైబిల్లో ఏం రాసినాడు? 7 సంవత్సరాలు మహాశ్రమల కాలం రాసినాడు.
అవును.
బ్రహ్మంగారు ఏమని చెప్పి 7 3 గడియలు అన్నాడు. 7 సంవత్సరాల 3 నెలలు అన్నమాట. 7 3 గడియలు అంటే
ఓకే. ఓకే.
నా 7 3 గడియలు ఈ 7 ఏళ్ళు యుద్ధము, మహాశ్రమల కాలం 3.5 సంవత్సరము, 3.5 సంవత్సరం అణుయుద్ధం, 3.5 సంవత్సరం సాధారణ యుద్ధము, 3.5 సంవత్సరం అణుయుద్ధం.
ఓకే, జన నష్టం జరుగుతుంది అట్లయితే చాలా వరకు.
1000 కోట్లకు 100 కోట్ల జనసంఖ్య మిగులుతుంది స్వామి.
ఓకే. మన భారతదేశంలో జనాభా?
భారతదేశంలో ఎక్కువ జ్ఞానం వైపు 12 ఏళ్ళు నీకు వర్షం పడుతూ భూమి మీద చినుకు వర్షం పడుతూ
వర్షాలు రావు 12 ఏళ్ల వరకు.
ఓకే.
12 ఈ అనుధూలి వాక్ వాక్ అనే ఆకాశంలో శబ్దం పుట్టి ఈ ఆకాశం అంతా ఎర్రంగా అయిపోతుంది.
అవును. ఓకే. ఓకే.
రేడియో ధార్మిక శక్తి నీళ్ళల్లో ఆకాశంలో అంతా నిండిపోతుంది. ప్రపంచం అంతా గగ్గోలు పెట్టి జనము ఆకులు అడవుల్లో పోయి బయట నీళ్లు దొరకవు, ఏమి దొరకవు, ఏమి ఉండదు, పంటలు లేవు. ఆకులు పచ్చాకులు నములుకొని అడవుల్లోకి పోయి ఆకులు అడవుల్లో ఎంతమంది ఎక్కడెక్కడ ఎట్లా చనిపోతారో ఎవరికి తెలియదు.
సరే గురుదేవా, ఇప్పుడు ఇట్లా ఉన్న పరిస్థితిలో బ్రహ్మంగారు వచ్చి ఏంటి మళ్ళీ ప్రపంచాన్ని పరిపాలిస్తాడు ఆయన?
ధర్మ పరిపాలన కేవలం భక్తుల, కేవలం జ్ఞానుల కోసమే,
ధర్మ జ్ఞానుల కోసమే,
కేవలం జ్ఞానులే. వాళ్ళు ఒక పంట పండించి ఎప్పుడు ధ్యానంలో ఉంటారన్నమాట. వచ్చి సరేలే సార్.
ఈ 2030 సంవత్సరంలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు వంశీకులైన కందిమల్లాయపల్లి బ్రహ్మంగారి మఠంలో 1962 ఫిబ్రవరి 4న ఉదయం 9 గంటల నుంచి 11 గంటల మధ్యలో అష్టగ్రహ కూటమి వచ్చింది. అక్కడి నుంచి అదిగో మన పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి శిష్యులు, వారి వంశీకులు, ఆ మఠం వారు, ఆ కందిమల్లాయపల్లి ఊరు వారి వాస్తవ్యులు, మరి వీళ్ళంతా కూడా ఆ సంఘటన జరిగినప్పుడు 10 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి వాడు. అప్పుడు ఈ యొక్క ఆ మఠంలో గంటల వాటంతటికి అవే మోగినప్పుడు ఆ పూజారి అక్కడ ఉన్నటువంటి జనమంతా కూడా బయటికి పారిపోయి వచ్చేసారు. ఇదంతా కూడా పేపర్కి వచ్చింది. ఆ తర్వాత పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పినట్టుగా ఆయన అచ్యుతాంబ అక్కడ ఆ గిరిలో ఆవులను కాసుకుంటూ రాసినటువంటి పుస్తకాలన్నీ కూడా ఒక పాత్రలో పెట్టి అక్కడ ఇచ్చారన్నారు. అప్పుడు ఈ అష్టగ్రహ కూటమి వచ్చిన తర్వాత కందిమల్లాయపల్లిలో ఉన్నటువంటి చింత చెట్టుకి సిరిమల్లె పువ్వులు పూస్తాయి అని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు చెప్పారు. అదే జరిగింది. ప్రత్యక్ష సాక్షులు ఆయనే. ఆ తర్వాత 5 రోజులకి ఆ చెట్టు చచ్చిపోతుందన్నారు, చనిపోయింది. కలియుగాంతం అయిపోయింది. తొలి సంధ్యాకాలం జరుగుతుంది, సంధికాలం.
కలియుగానికి కృతయుగానికి మధ్యలో సంధికాలం. ఈ సంధికాలంలోనే మనకి తొలి సంధ్య అయిపోయింది. ఆ తర్వాత వచ్చేది మలి సంధ్య. అందువల్లనే గురువుగారైనటువంటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పిన దాన్నే మాస్టర్ ఈకే గారు, భరద్వాజ మాస్టర్ గారు, ఆయన తమ్ముడైనటువంటి ఇక్కిరాల వేదవ్యాస IAS PhD గురుగారు. మరి మన గురువుగారైనటువంటి వేదవ్యాసుల వారు అప్పట్లో కలియుగాంతం 1999 అని ఒక బుక్ రాశారు.